ఓకేనా? ఫస్ట్ మనకు కాళిదాసు ఫేమస్ కవి. ఓకేనా? రెండు అమరసింహుడు. ఓకేనా? మూడు ధన్వంతరి, నాలుగు శంకు, ఐదు బేతాళ భట్టు. వీళ్ళు వాళ్ళ కాలంలో అంటే తొమ్మిదిలో ఐదుగురు చాలా ఫేమస్. అదేవిధంగా బేతాళ భట్టుతో పాటు మనకు వరరుచి, వరహ మిహిరుడు, వరరుచి, అదేవిధంగా వరహ మిహిరుడు. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది చూద్దాం. అదేవిధంగా వీళ్ళతో పాటు ఘటకర్పక, అది శమ శమనికుడు, శమనికుడు, ఘటకర్పక అనే తొమ్మిది మంది ఈ గుప్తల కాలంలో, రెండో చంద్రగుప్త కాలంలో వాళ్ళ ఆస్థానంలో ఈ నవరత్నులు ఉండేవారు. చాలా గొప్ప కవులు వీళ్ళు. ఓకేనా? కాళిదాసు, అమరసింహుడు, ధన్వంతరి, శంకు, బేతాళభట్టు, వరరుచి, వరహమీరుడు, శమనికుడు, విధంగా ఘటకర్పక అనే తొమ్మిది మంది నవరత్నాలు అనే కవులు. వీళ్ళు కవులతో పాటు శాస్త్ర సాంకేతిక రంగంలో అద్భుతమైన ప్రగతిని సాధించిపెట్టిన వ్యక్తులే ఈ తొమ్మిది మంది నవరత్నాలు. ఓకేనా? వరాహమిహిరుడు కూడా పెద్ద మొత్తంలో శాస్త్ర సాంకేతిక రంగంలో చాలా విషయాలు కనుగొన్నాడు. కాళిదాసు అసాంఖ్యకమైన పుస్తకాలు రాసిండు. ఓకేనా? అమరసింహుడు, ధన్వంతరి అన్ని అన్ని రంగాల్లో అద్భుతమైన ప్రగతిని సాధించింది కాబట్టి గుప్తుల కాలాన్ని మనము స్వర్ణయుగంగా పేర్కొంటాము. Patients, thank you, thank you very much, thank you.